అసలు హర్ష ఎక్కున్నాడు తెలుసా లేడీ పరిగెడుతుంది ప్రాణాలు కాపాడుకోటానికి పులి పరిగెడుతుంది ఆకలి తీర్చుకోటానికి ఆయన పేరు సూర్యప్రతాప్ ఆ ఏరియాలో ఆయన ఎదురు నిలబడి మాట్లాడే మగాడు లేడు ఎదురు తిరిగి బతికిన మనిషి లేడు హర్ష పెళ్లి చేసుకుంటుంది ఈయన కూతుర్ని నాలుడు వాళ్ళతో పెట్టుకుంటే మన కేరఫ్ అడ్రస్ కేర్ హాస్పిటల్ అవుతుంది పర్మనెంట్ అడ్రస్ పంజాగుట్ట శ్మశానం అవుతుంది నా మాట విని వాడిని మర్చిపోవే మర్చిపోతాను నువ్వు శృతిని మర్చిపోమంటే మర్చిపోతావా నీకు నీకేమన్నా పిచ్చా మా ఇద్దరు టూ సైడ్ లవ్వే నీది వన్ సైడ్ లవ్వు ఏరా నువ్వు శృతి ఒకేసారి చూసుకొని ఒకే క్షణంలో లవ్ లో పడ్డారా ముందు నీ కూడా వన్ సైడే కదా ఈ ప్రపంచంలో ఎంత గొప్ప లవ్ స్టోరీ అయినా వన్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాల్సింది ఇక్కడ నా సైడ్ నుంచి మొదలైంది ప్రాక్టికల్ గా ఆలోచించవే ఎలా ఆలోచించినా వాడిని పెళ్లి చేసుకోడు నా మాట విని వాడిని మర్చిపోవే ప్లీజ్ మర్చిపోయే సమస్య లేదు హర్షతో తప్పితే వేరే వాడితో నా పెళ్లి అవ్వదు ఇది నా మాట నా పెళ్ళైతే కానీ నీ పెళ్లి అవ్వదు ఇది నా అన్నమాట సో హర్షతో నా పెళ్లి చేయడం తప్పితే வேறே ஆப்ஷன் அது அட்டை மொம்மா ஷாக்குச்சி லாக்சாவு கதை చూడరా చేయాల్సిందంతా చేసి శ్రీకృష్ణుడు ఫ్రూట్ వాయించుకున్నట్టు పెట్టాల్సిన పుల్లని పెట్టి పుల్ల చూడు ఎలా తింటుందో రే పుల్లదే లేదురా తీగానే ఉంది సమస్యను సరైన మూడు ఆలోచిస్తే హెడ్ ఏక్ వస్తుంది కానీ సొల్యూషన్ రాదు కదా ఏదో చెప్పరా బాబు నాకు టీ చెప్పరా టాపిక్ ఉంది కదా అని అనవసరంగా మాట్లాడతానికి నేను ఏమన్నా టీవీ ఎంకర్నా నా చెల్లి పెళ్లి కోసం అక్కడ ఇంకొక ఇంటిని చీకటి చేయాలా దీనికి నా ఆత్మ అంగీకరించట్లేదు బాగుందయ్య నీ ఆత్మ ఘోష నీ చెల్లెమో హర్షాన్ని చేసుకుంటానని ఫిక్స్ అయి కూర్చుంది తన అత్తింటికి వెళ్తే గాని నా అత్తారింటికి దారేంటో తెలియట్లేదు దీని సొల్యూషన్ ఏంటి స్వామిజీ సొల్యూషన్ నా దగ్గర ఉంది బాబా నువ్వేంటి ఇక్కడ బాబా నాది నువ్వెందుకు అడిగావు దీనికి కూడా ఇగోయనా

నేను నేని పనసాయాలతోనే కొడతా ఇతన్ని చంపడానికి నేను ఒప్పుకోను నువ్వు తప్పుకో లేకపోతే వన్ వన్ గెట్ కింద నువ్వు ఎదురిస్తే బెదరడానికి అది హీరో కాదురా హీరో సిస్టర్ ఏంటి అవునా ఉమాదేవి పెళ్లి ఫిక్స్ అయిందంటా ఉమాదేవి అంటే ఉయ్యల చెప్పల హీరోయిన్ అన్న ఉమాదేవి మా అక్క మీ అక్కకు పెళ్లి కుదిరితే ఈ నడుస్తున్నాడు ఎందుకు ఉమాదేవి నా లవ్వర్ రా మరి నీ లవర్ ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేయడం ఏంటి వీడికిచ్చి పెళ్లి చేయడానికి మా పెద్ద నాన్నకి ఇష్టం లేదు మీ పెద్ద నాన్నకేంటి మా నాన్నకు కూడా ఇష్టం లేదు వీడికిచ్చి పెళ్లి చేయడానికి ఏ నాన్న ఒప్పుకోడు జనరల్ గా ప్రేమ పెళ్లి అంటే ఏ పెద్దలు ఒప్పుకోరు మీరే ఏ చెన్నై ఎక్స్ప్రెస్ వెంకటాద్ర ఎక్స్ప్రెస్ చూసి చెక్కేయాల్సింది బావతో చెక్కాడు అక్కకి ఇష్టం లేదు ఎందుకు ఇంటెలిజెంట్ గా అక్క ఈగోని బావ హర్ట్ చేసాడు. మీ అక్క కూడా ఈగో ఉందా? అంతే కాదు. అసలు బావలో అక్కకి నచ్చిన ఐటమే ఈగో. అదే హర్ట్ అయింది అందుకే లవ్ కట్ అయింది ఛీ, బేవర్స్ ఫ్యామిలీ అందరికీ గోలే. ఇక మ్యారేజ్ ఎలా అవుతి మంటలు తప్పా? అన్నా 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 ఉమాదేవి పెళ్లి చేసుకోవ మీద ఎవడో హర్షవర్ధన్ అంటన్నా. আর కాబోయే ఐఏఎస్ వాడి మెడకామిస్తాడు కదా వేస్తా తీసేలోపు మెడకాయలు ఎగిరిపోతాయి వాళ్ళు వాళ్ళు మెటర్ చేసుకుంటుంటే మధ్య నువ్వు దొరుకుతావంటే నా ఇగో హడ్ అయిందిరా నీకు కూడా ఇగో హడ్ అయిందా దేవుడా వాళ్ళు చెమ్తానంటే హర్షవర్ధన్ గా ఎవరని కొంటున్నా ఉమాదేవి ని పెళ్లి చేసుకోపోయేవాడు కదా కాదు నేను పెళ్లి చేసుకోవాల్సిన వాడు ఓ నువ్వు గాడు కాదు పెద్ద క్యాబు ఆపరేటర్ గాడివి అందరికి కనెక్షన్ ఇచ్చేసావు జస్ ఇప్పుడు చెప్పు అసలు ఈ లవ్ స్టోరీకి వచ్చిన ప్రాబ్లం ఏంటి మా నాన్న శంకర్ భూపాల్ నేనిగోకి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే మా నాన్న పర్మనెంట్ అడ్రస్ వీళ్ళ పెద్ద నాన్న సూర్య ప్రతాప్ వాళ్ళిద్దరిది ముస్తఫా ముస్తఫా ఫ్రెండ్షిప్ ఏ వ్యాపారం చేసినా ఇద్దరు కలిసి చేసేవాళ్ళు ఒకరి మాటకొకరు విలువ వాళ్ళు మా మావయ్య కూతురు ఉమాదేవి చిన్నప్పటి నుంచి తనంటే నాకు ప్రాణం ఉమాదేవి కూడా నేనంటే చాలా ఇష్టం మా పవిత్ర ప్రేమను పెద్దలు అంగీకరించి నిశ్చితార్థం ఏర్పాటు చేశారు అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయింది మాట్లాడేది నా కొడుకు ఇళ్ళ రావడం ఏంటి నీ కూతురు కదా మా ఇంటికి కోడలిగా రావాలి అదే పద్ధతి అయినా ఇదంతా ఎందుకు నీ కొడుకు కోడలు నీ ఇంట్లో ఉంటే ఏంటి నా ఇంట్లో ఉంటే ఏంటి అయితే నా ఇంట్లోనే ఉంటారు ఈ ఇంటికి అల్లుడవటం అదృష్టం ఇల్లరికం పంపిస్తే తప్పేంట ఇంత బతుకు బతుల ప్రతాప్ గారు వాళ్ళు కాదురా నువ్వు చెప్పు నీ కొడుకుని నా ఇంటికి ఇల్లరికం పంపుతావా లేదా అవసరం అనుకుంటే నీ పాటు నువ్వు మీ ఆవిడ కూడా వచ్చి మా ఇంట్లోనే ఉండండి నువ్వెంత నీ బతికెంత నా సహాయంతో పైకి వచ్చిన నన్ను మీ ఇంటికొచ్చి ఉండమంటావా స్నేహం కోసం చేసావనుకున్నాను దాన్ని అడ్డం పెట్టుకుని ఇలా దిగజారి మాట్లాడతావు అనుకోలేదురా నీలాంటి నీతి లేని వాడితో ఇంకా స్నేహం ఏంట్రా వాడంతా మాటన్నాక ఇంకా పద వీరేంద్ర మా వల్ల మీ ఇద్దరు విడిపోవడం నాకు ఇష్టం లేదు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నీకుంటే చెప్పు నేను జరిపిస్తాను సారీ మావయ్య మాట నేను నన్ను ప్రేమించేవాడు నాకు కావాలి మాట పట్టింపులతో నా ప్రేమను మర్చిపోయేవాడు కాదు పెళ్లిపోమనండి బాధపడకన్నయ్యా ఇలాంటి టైంలో స్ట్రాంగ్ ఏ కొబ్బరి కొట్టాలని తిరిగేవో అదే కొబ్బరి బండ ఉమాదేవి చేతిలో పెట్టి మీ పెళ్లి నేను చేస్తా నా పెళ్లి చేయడం వల్ల నీకేంటి లాభం చూడనేయా నువ్వు ప్రేమించమని చేసుకుపోయేవాడిని మా చెల్లి కూడా ప్రేమించు మా చెల్లిని ఆ అర్చన కలిపేస్తే మీ లైన్ క్లియర్ అయిపోతుంది అప్పుడు ఉమాదేవికి నీకు పెళ్లి అయిపోతుంది ముందు హర్ష గారి మనసు విరిచేసి ఈ పెళ్లి అలాగే నా పేరు నువ్వు హర్ష పెళ్లి ఆపాలంటే వాడు మీ ఇంట్లో కాదు సూర్యప్రతాప్ ఇంట్లో అయితే జెండ సూర్యప్రతాప్ ఇంట్లో పాతయింగి ఆ సూర్యప్రతాప్ ఇంట్లో పరాయోడు ఎంటర్ అవడం అంటే నరకానికి ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నట్లే అయినా మనం పరాయి వాళ్ళం ఎలా అవుతాం వదిన ఉందిగా వదిన ఫ్రెండ్స్ అని చెప్పి వెళ్దాం అమ్మ తల్లి నువ్వు ఇలాంటి ఫిట్టింగ్ పెట్టుకు మన ఇంట్లోకి ఎంటర్ అవ్వాలంటే మనకి ఇప్పటికప్పుడు బక్రా కావాలి బక్రా ఎగరా ఉన్నాడు కోనా వెంకట్ స్పీకింగ్ మీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకుని వండించుకోవాలంటే ఈ కోనా ఏం ఖాళీగా కలెండరా నేను కావాలనుకుంటే ముహూర్తాలు జస్ట్ చేంజ్ అచ్చా ఏంట్రా బెదిరిస్తున్నావా సరదాగా చంపుకుందాం రైట్ మీరు చంపాలంటే నాటు బాంబులు వేట కొండలు కావాలరా నాకు వెక్కర్లేదురా సాంబార్ అంతా శానిట ప్యాకెట్ వేసారనుకో తీరిపోద్దు ఈ కోనాతో పెట్టుకుంటే

ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటే ఏ సెవెన్ స్టార్ హోటల్లో నేర్చుకోవాలి కానీ ఈ కోనా దగ్గర నేర్చుకుంటారు రా కోనా క్యాటరింగ్ అంటే అది మామూలు పేరు కాదు సార్ ఇట్స్ అ బ్రాండ్ కొన్ని లక్షల మంది మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ సప్లై చేస్తే అమ్మమ్మ ఐదుగురి పేర్లు సెలెక్ట్ చేస్తుంది సార్ అమ్మా అమ్మ మీకు ఇది నిమ్మండి ఆ తమిళనాడు అంతటికి అమ్మోహో ఇలాగే అరే తీసుకోరా సార్ అరే మీరు చెప్పిన నేను నమ్మటానికి నేను ఏమైనా డిపెంగళ్ళు కనపడుతున్నానురా అంత మాట అనేసారం సార్ కావాలంటే మీరే చూడండి ఒకప్పుడు గూగుల్లో కేన్ కొడితే కత్రీనా కై ఫోటోలు వచ్చాయి ఇప్పుడు కేన్ కొడితే కోనా ఫోటోలు వస్తున్నాయి సూప్ చేస్తున్న కోనా టీ కాస్తున్న సాంబార్ కలుపుతున్న కోన కలర్ఫుల్ కోనా మసాలా కోన కోనా కర్డ్ నాకు ఇంత చరిత్ర ఉందా చెప్పాను పనిచేస్తే మీకు ఏమొస్తుందిరా అమెరికా వైట్ హౌస్ లో ఒబామా కుప్మా చేసే అవకాశం వస్తుంది సార్ ఒబమ్మ దగ్గర ఉప్మా చేసే అవకాశం వెంటనే జాయిన్ అయిపోండి రండి అదండి అమ్మాయి గారు పెళ్లికి అతి గల ఐదు నిమిషాలు లేటు తీసుకొస్తావరా అతి గల ఐదు నిమిషాలు లేట్ అయిందని కొడతారా పదరు రేయ్ సార్ రెంట్కి తెచ్చి టెంట్ బయట ఇంటి ముందు గుమ్మడికాయ కొట్టండి దిష్టి పోద్ది తెచ్చిన పూలన్నీ ఇల్లంతా అలంకరించండి అలాగే సార్ గురుగారు ఏంట స్పీడు సింగం రంగంలోకి దిగితే రచ్చ రంబోలా అరే చూస్తారేంట్రా సూర్యప్రతాప్ గారికి చేరేయండి ఏంటి కోనా వచ్చి రాగానే పెళ్లి పనిలో దూకినట్టున్నావు ఈ దూకుడు దూకుడు సినిమా రాకముందు నుంచే ఉంది సార్ ఇప్పట్లో ఆగడు వీళ్ళంతా ఎవరో ఎవరు ఏంట్రా ముగ్గురు ఒక్కలో సమాధానం చెప్తున్నారు అసలు ఎవరు అంటే మేమందరూ హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అండి సిటీలో పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో పెళ్లిళ్ళు మా వాళ్ళే చేస్తారండి మేము వంట పనులు ఇంటి పనులు పెళ్లి పనులు ఒకటేంటి ఆరు నుంచి అమ్మ వరకు ఏ నుంచి జడ్డు వరకు అన్ని చేస్తాం ఖర్చు మీది కష్టం మాది కండువాళ్ళు మీవి తుండుగొట్లు మావి పెత్తనం పనితనం మాది ఇది సార్ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ సిటీ వరకు పరిమితం చేయకుండా ఓలెల్లో ఉన్న గొప్ప వాళ్ళు ఇళ్ళకి పరిచయం చేయాలన్నదే మా గురుగారు ప్లాన్ అవునండి సార్ ఇంత మహత్తరమైన కార్యాన్ని అండి దేవాలయం లాంటి మీ ఇంటి ముందు నుంచే మొదలు పెడదామని బాగుందా కోనా నీ కాన్సెప్ట్ తమ్ముడు కోనాకు అడ్వాన్స్ ఇచ్చాయి అలాగే ఇదిగో గురుగారు ఇప్పుడు మీరు హ్యాపీగా అడుగు పెట్టగానే అడ్వాన్స్ పెడితే అక్క ఇక్కే వేరు ఓ మీరు వెళ్ళి తీసుకోండి రేపు నుంచి వర్క్ స్టార్ట్ చేయండి ఓకే గ్రాండ్ జర్నీ మొత్తానికి కాటన్ కబ్జా చేస్తాం ఇంట్లో కింద మాత్రాన్ని పెళ్ళైనట్టు కాదు ఇంట్లో అవుట్ అవుతాం లేదు డౌట్ గా ఉంది ధైర్యవంతుడు అక్షరం చేస్తాడు పిరికపెడు అనుక్షణం చేస్తాడు అబ్బా ఇలాంటి కొటేషన్ స్వాతి బుక్లో ప్రతివారం చదువుతున్నాం నాయనా రాబట్టి మనం వంటోనం కాదని తెలిస్తేనే కత్తులు పెట్టి తీశారు అది నిజం అని తెలిస్తే తల ఎందుకు రానుకోనా బస్సు ట్రైన్ లో పట్టుకొని వెళ్ళిపోదాం పద్దాంరా వెళ్ళిపోదాం మళ్ళీ చూస్తుంటే నా పెళ్ళి కోసం మీ ప్రాణాల మీదకి తేవడం నాకు ఇష్టం లేదురా అందుకే నెక్స్ట్ అని మార్చుకున్న మాత్రలే మాతర్లే డ్రెస్ చేంజ్ చేసుకున్న తీసిగానే డెస్ట్ చేసే చేంజ్ చేసుకుని మా ఫ్యూట్ చేంజ్ చేసి పదం రాకుండా లేదు తాగరా ఏంటైతే ప్రాణాల కోసం ప్రేమను త్యాగం చేస్తావా త్యాగం ఎవరు చేశాడు నా ప్రేమని ఇంకొకరి మీద షిఫ్ట్ చేశాను షిఫ్ట్ చేసావా రిస్క్ లేకుండా వాళ్ళని పెళ్లి చేసుకుంటాను ఎవడా కరే పగ్గాడు ఇంకెవరు నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే టైం బాంబు టైలా కట్టుకున్నట్టు నిన్ను పెళ్లి చేసుకోవటం అంటే జింక సూసైడ్ చేసుకోవడానికి శివం దగ్గరికి వెళ్ళినట్టే ఇదిగో ఎంత లేట్ అయినా పర్లేదు ఈ శ్రీనివాస్ లేట్ శ్రీనివాస్ అయినా పర్లేదు వాడిని నీకే అంటగడతాం దయచేసి డిసిషన్ మార్చుకోగలరా కదా మోసుకొని పదా